కావలి డివిజన్ స్థాయి టీచర్స్ టోర్నమెంట్ శనివారం కావలి జెడ్పీ స్కూల్ నందు అంగరంగ వైభవంగా ప్రారంభం జరిగింది ఈ టోర్నమెంట్ లో పన్నెండు మండలానికి చెందిన టీచర్స్ కి గేమ్స్ జరుగుతున్నాయి ఇందులో మగవారికి క్రికెట్ ఆడవాళ్లకు త్రోబాల్ గేమ్స్ జరుగుతున్నాయి దాదాపు పన్నెండు మండలాలకు చెందిన ఐదు వందల యాభై మంది టీచర్స్ ఈ టోర్నమెంట్ లో పాల్గొంటున్నారు మగవారికి కావలిలో ఉన్న త్రీ గ్రౌండ్స్ లో క్రికెట్ మ్యాచ్లు జరుగుతున్నాయి ఆడవారికి జెడ్పీ స్కూల్ నందు త్రోబాల్ జరుగుతున్నాయి ఈ సందర్భంగా కావలి జెడ్పీ స్కూల్ వ్యాయామ ఉపాధ్యాయుడు చిరంజీవి మాట్లాడుతూ డివిజన్ స్థాయిలో టీచర్స్ క్రికెట్ త్రోబాల్ టోర్నమెంట్ కావలి జెడ్పీ స్కూల్లో జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉందని ఈ టోర్నమెంట్ ను ప్రారంభించిన కావలి ఎమ్మెల్యే కావలికృష్ణారెడ్డికి దాని వార్తలు తెలిపారు ఈ రోజు కావలి స్థాయి టీచర్స్ టోర్నమెంటు మహిళలకి త్రోబాలు అదేవిధంగా పురుషులకి క్రికెట్ పన్నెండు మండలాల స్థాయిలో ఈరోజు రోజు ఇనాగ్రేషన్ అంచనా చాలా ఘనంగా గౌరవ శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా పన్నెండు మండలాల ఎంఈఓలు డిప్టీ డిఓలు కందుకూరు డిప్టీ డిఓ గారు అదేవిధంగా మన డివిజన్లో ఉండేటువంటి అందరూ ప్రధానోపాధ్యాయులు ముఖ్యంగా పురప్రముఖులు ఆర్తికాయ మిత్రుల యొక్క ఆశీస్సులతోటి విజయవంతంగా ఓపెనింగ్ సెరమనీ ఘనంగా జరిగింది దానిలో భాగంగా ఈరోజు మనకి మూడు గ్రౌండ్లు మేము ఎంచుకోవడం జరిగింది ఒకటి వచ్చేసి జడ్పీ గ్రౌండ్లో మహి బాయ్స్కి అంటే ఉపాధ్యాయులకి క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది అదేవిధంగా శాఫ్ గ్రౌండ్లో క్రికెట్ ఇంకొక కూల్ బి అని అక్కడ పెట్టున్నాం అదేవిధంగా మహిళలకు వచ్చేసి పన్నెండు మండలాల నుంచి ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు త్రోబాల్లో వారికి జడ్పీ గ్రౌండ్లో అంటే స్కూల్ ఆవరణలోనే వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేసి ఈరోజు వాళ్ళకి రెండు కోట్లు ఏర్పాటు చేసి ఉన్నాము దానిలో ఒకరికి కూల్ ఏ కూల్ బి కోట్లు పెట్టి ఉన్నాం ఇప్పుడే మొదటగా విజయం సాధించింది కావలి మండలం కావల మండల మహిళలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్ని విజయం సాధించారు కనుక వారికి కావాల మండల కోఆర్డినేటర్ గాను అదేవిధంగా డివిజన్ కోఆర్డినేటర్ గాను వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమాన్ని అంతటి కూడా దాదాపుగా మనకి పన్నెండు మండలాల నుంచి ఐదు వందల యాభై మంది క్రీడాకారులు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఒక డెబ్బై మంది అఫీషియల్స్ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది వీరందరికీ కూడా గౌరవ శాసనసభ్యులు వారు మంచి ఆహా ఆహారాన్ని అంటే మంచి పౌష్టికాహారం అందించి వాళ్ళందరికీ కూడా విత్ స్వీట్స్ తోటి కూడా మన ఉపాధ్యాయులందరికీ కూడా మంచి మధ్యాహ్నం భోజనాన్ని అందించారు వారికి కోఆర్డినేటర్గా ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను దీనిలో భాగంగా మా పాఠశాల ప్రణ ప్రధాన ఉపాధ్యాయులు కానీ అదేవిధంగా ఎంఈఓస్ కానీ డిప్యూడీఓ గారు కానీ అందరం కలిసి గత రెండు మూడు రోజుల నుంచి దీన్ని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని టోర్నమెంట్ని సక్సెస్ చేయాలని దానిలో మేము ముందుకెళ్తున్నాం ముఖ్యంగా నాతో ఉండేటువంటి వ్యాయామ ఉపాధ్యాయులందరూ కూడా మన కావుల నియోజకవర్గం కానీ కావులు లో ఉండేటువంటి ప్రతి వ్యాయామ ఉపాధ్యాయ సోదరులందరూ కూడా సమిష్టి కృషితోటి మేము ఈ యొక్క టోర్నమెంట్ని కానీ ఇనాగ్రేషన్ కానీ సక్సెస్ చేస్తామని తెలియజేస్తున్నాం